ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ ప్రాముఖ్యంగా మనము చూసేటటువంటి విషయాలు, నిన్నటి దినాన ధనాపేక్ష కలిగినటువంటి వారు ఎట్టి ఆ దిగజారుడు స్థితికి వారు కొనిపోబడతారు, లేకపోతే ఆ సమస్తమైనటువంటి కీడులకు ఈ ధనాపేక్ష మూలముగా మనం అక్కడ నిన్నటి దినాన ధ్యానం చేసి ఉంటా ఉన్నాం. ఈరోజు మనము చూసేటటువంటి విషయాలు, దైవజనునికి ఉండేటటువంటి ఆ గుణలక్షణాలను ఇక్కడ చెప్పబడుతుండడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ తిమోతి ఆ విషయంలో పౌలు హెచ్చరిక చేస్తూ ఆయనకు చెప్పబడుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఇక్కడ మనం మనస్కరించాలి. ఇక్కడ గుర్తించినట్లయితే ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గుర్తించినట్లయితే పదకొండవ వచనంలో, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఆ తిమోతికి అక్కడ పౌలు చెబుతూ అక్కడ తాను కలిగి ఉండవలసినటువంటి ఆ లక్షణాలను కేవలము ఇక్కడ తిమోతి వరకే అది పరిమితము కాదు. నేటి దినాన సేవా పరిచర్యలో కొనసాగుతున్నటువంటి ప్రతి దైవజనునికి, అంతకంటే ప్రాముఖ్యంగా ఆ ప్రతి విశ్వాసికి కూడా ఇది అనువయింపు అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. అయితే ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము, ఆ దైవజనుడు ఇక్కడ కలిగి ఉండవలసినటువంటి లక్షణాలను మనము చెబుతా ఉంటే ఇక్కడ తాను గుర్తింపు ఏ విధముగా పొందుతాడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గ్రహించబోతా ఉన్నాం. మొదటగా మనం ఇక్కడ గ్రహించినట్లయితే తాను విసర్జించేటటువంటి వాటిని బట్టి ఇక్కడ దైవజనుడు గుర్తింపు పొందుతాడు. అందుకనే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కనుక మనం చూసినట్లయితే, దైవజనుడా నీవైతే వీటిని ఏం చేయమంటా ఉన్నాడు? విసర్జించమని. వీటిని అనగానే అక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, ఆ ధనాపేక్ష లేదా ఆ ధనము విషయంలో ప్రాకులాడేటటువంటి ప్రతి విషయాన్ని కూడా విసర్జించమని ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి ఆ దైవజనుడు తాను విసర్జించేటటువంటి వాటిని బట్టి ఇక్కడ తాను గుర్తింపు పొందుతాడు. నేటి దినాన మనం ఆలోచించినట్లయితే వ్యర్థమైన వాటిల్లో తలదూర్చి వారి యొక్క విశ్వాసం నుండి తొలగిపోయేటటువంటి అనేకులను మనం చూడలేకపోతున్నామా? ఎంతోమంది మనం ఇక్కడ ఆలోచించినట్టు అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, అక్కడ స్వప్రయోజనము కోరి అనేకులు అనేకమైనటువంటి దుర్వ్యాపారములలో పాలు పొందడం ఇంకా హేయకరమైనటువంటి విషయం. అందుకనే ఇక్కడ స్పష్టంగా హెచ్చరించబడుతున్నటువంటి మాట, నీవైతే వీటిని విసర్జించి ఎట్టి వాటిని గుర్తించాలి. దైవజనుడు తాను ఎట్టి వాటిని విసర్జించి అంటే ఆ పాప కుయుక్తి గలవైనటువంటి విషయాల్లోనేమి, ఇంకా మనం ఆలోచించినట్లయితే స్పష్టంగా మనం అక్కడ గుర్తించినట్లయితే ఆ దుర్వ్యాపారముల కలిగి ఉండేటటువంటి అట్టి విషయాలకు దూరంగా ఉండడము శ్రేయస్కరము. రెండవదిగా మనం అక్కడ గుర్తించినట్లయితే తాను వేటిని అనుసరిస్తాడో వాటిని బట్టి తాను గుర్తింపు పొందుతాడు. అందుకనే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట వీటిని విసర్జించి ఆ తర్వాత అంటాడు నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము అంటా ఉన్నాడు. ఇక్కడ ఈ మాటను మనం గ్రహించాలి. ఇక్కడ అనేకమైనటువంటి విషయాలు చెప్పబడతా ఉన్నాయి. నీతి కలిగి జీవించుటకు ఇది నేటి దినాన సవాలుకరమైనటువంటి విషయం అండి. దైవజనులకే కానివ్వండి, ఇంకా ప్రాముఖ్యంగా మనం ఆలోచించినట్లయితే ప్రతి విశ్వాసికి కూడా ఆధునిక ఈ కాలక్రమే ఈ కాలంలో నీతి కలిగి జీవించడము ఒక సవాలుకరమైనటువంటి విషయము. అట్టి నీతిని, భక్తి నేటి దినాన మనం ఆలోచించినట్లయితే రాను రాను రాజుగుర్రం గాడిదైపోయినట్టు నేటి దినాన క్రైస్తవుల యొక్క భక్తి ఎట్లా అనంటే దేవుణ్ణి ఆరాధించేటటువంటి క్రమములో లేదా అనుదిన వారి యొక్క ధ్యానములలోనే కానివ్వండి, అనుదిన ప్రార్థనా సమయంలోనే కానివ్వండి, వారు నిజంగా ఇట్టి భక్తిని అనుసరించి వారు జీవించగలుగుతా ఉన్నారా? ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసము. విశ్వాసము కలిగి ఉండాలండి, ప్రేమ, అట్లాగే ఓర్పు, ఇవన్నిటి విషయంలో దేనిలో కూడా కాంప్రమైజ్ అయ్యేది. అందుకనే పౌలు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నటువంటి మాట సంపాదించుకొనుటకు ప్రయాసపడము అంటా ఉన్నాడు. చిన్న అక్షరాల్లో దానికి ఇస్తున్నటువంటి అర్థం కనుక మనం ఆలోచిస్తే వెంటాడము అని హెచ్చరిస్తా ఉన్నాడు. ఇవన్నీ ఊరికే వచ్చేవి కాదండి. విశ్వాసము కలిగి ఉండడం, ప్రేమ కలిగి ఉండడం, ఓర్పు, సాత్వికము, ఇవన్నీ కలిగి ఉండడము ఊరికే వచ్చేటటువంటి, వీటిని వివరించేటటువంటి అవసరం లేదు. వాటి అర్థం ఏమిటో మనకు స్పష్టంగా తెలుసు. వాటిని కలిగి ఉండటానికి ప్రతి దైవజనుడు, అంతకు మించి ప్రతి విశ్వాసి ప్రయాసపడాలి.
దానిని బట్టి ఒక దైవజనుడే కానివ్వండి, ఒక విశ్వాసియే కానివ్వండి, గుర్తింపు పొందుతాడు. మొదటి విషయం, ఆ వేటిని విసర్జించుతాడో వాటిని బట్టి గుర్తింపు పొందుతాడు. రెండవదిగా వేటిని ఆయన వెంటాడుతాడో, వేటి కోసం ప్రయాసపడతాడో వాటిని బట్టి గుర్తింపు పొందుతాడు. మూడవది కనుక ఇక్కడ ఆలోచించినట్లయితే వేటి కొరకు ఆయన పోరాడుతాడో వాటిని బట్టి ఆయన గుర్తింపు పొందుతాడు. అక్కడ పన్నెండవ వచనంలో గనక మనం ఆలోచించినట్లయితే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ఈ విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించాలి. దేనికోసం పోరాడాలని ఇక్కడ పౌలు స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాడు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, వ్యర్థమైన విషయాలయందు లక్ష్యముంచి వాటి కోసం పోరాడడము కాదు, కానీ విశ్వాసములో నిలవబడుటకు, సంఘాన్ని ఆ విశ్వాసములో నిలవబెట్టుటకు అయ్యా తిమోతి నీవు పోరాటము పోరాడము అని హెచ్చరిక చేస్తుంది. నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ఇక్కడ తిమోతి యొక్క జీవితాన్ని ఆ ఎగ్జాంపులరీ వేగా మనకి ఇక్కడ చూపిస్తా ఉన్నాడు. అవుట్ స్టాండింగ్గా ఇక్కడ మనకు చూపిస్తా ఉన్నాడు. ఇక్కడ నీవు ఎట్టి ఒప్పుకోలు ఒప్పుకొంటివో అనేక సాక్షులు ఎదుట, అట్టి దాని ద్వారా నీవు నిలవబడి అదే విశ్వాస సంబంధమైనటువంటి ఆ పోరాటములో కొనసాగిపో అని చెప్తా ఉన్నాడు. అంత మటుకే కాకుండా ఇట్టి పోరాటము ద్వారా గుర్తింపు కలగడం మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఆ నాలుగో విషయం కనుక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, దేని యందు తాను విశ్వాసం ఉంచుతాడో అట్టి దాని ద్వారా గుర్తింపు పొందడం మనం చూడగలుగుతాం. పదమూడవ వచనంలో అంటాడు, సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన క్రీస్తు యేసు ఎదుటను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్ష అగు వరకు నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఎప్పటి వరకు ఈ విశ్వాసములో కొనసాగాలి అని ఇక్కడ పౌలు తిమోతిని హెచ్చరిక చేస్తా ఉన్నాడంటే, లిటరల్గా చెప్పాలంటే అయ్యా తిరిగి ఆయన రాకడ వచ్చేటంత వరకు. అందుకని ఏమంటా ఉన్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కలంకముగా అనింద్యముగా ఈ ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అక్కడ చెప్పేటటువంటి మాటలు గనక మనం, సమస్తమును జీవధారకుడైన దేవుని ఎదుటను, అట్లాగే పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన క్రీస్తు యేసు ఎదుటను అని చెబుతూ అంటాడు, అయ్యా ఆయన తిరిగి ప్రత్యక్షమయ్యేంత వరకు కూడా నీవు నిష్కలంకముగా అనింద్యముగా నీవు నిలవబడవలసి, ఇట్టి విశ్వాసములో నీవు ఉండవలసిందే అని హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఆలోచించాలి. దైవజనుడిగా ఇక్కడ తిమోతి కలిగి ఉండవలసినటువంటి లక్షణాలను జ్ఞాపకం చేస్తూ నాలుగు విషయాలను స్పష్టంగా మన ఎదుట పెడతా ఉన్నాడు. మొదటి విషయాన్ని గనక మనం చూసినట్లయితే వేటిని విసర్జించడం ద్వారా తాను తాను గుర్తింపు పొందుతాడో ఇక్కడ చూడగలరు. నేటి దినాన ఈవెన్ దైవజనులు కూడా, విశ్వాసి కూడా వ్యర్థమైన విషయాలు మాట్లాడుతూ ఉంటే చెవులిస్తూ ఉంటారు. ఒక్కసారి గనక నువ్వు అటువంటి నా యొద్ద నా దగ్గర చెప్పకు అంటే ఇంకోసారి వాళ్ళు చెప్తారా, అరే ఈయన చెప్పినా వినడు అంటే. ఇటువంటి వ్యర్థమైన విషయాల నుండి ఏం చేయాలా? విసర్జించాలి అనేటటువంటి ఆ మాట అక్కడ చెప్పబడతా ఉంది. దాని ద్వారా గుర్తింపు పొందుతావు. రెండో విషయాన్ని గనక ఇక్కడ మనం చూచినట్లయితే వేటి అందు నీవు ప్రయాసపడతావో వాటి ద్వారా నీకు గుర్తింపు పొందుతుంది. మూడో విషయము, వేటి యందు నీవు పోరాటము చేస్తావో వాటి ద్వారా దేవుని ఎదుట నీవు గుర్తింపు పొందుతావు. అట్లాగే వేటి యందు నీవు విశ్వాసములో నిలకడగా ఉంటావో వాటి ద్వారా నీవు గుర్తింపు. అందుకనే పౌలు తిమోతికి హెచ్చరి, అయా యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి ప్రత్యక్షమగు వరకు అంటాడు. నేటి దినాన ప్రతి విశ్వాసికి కూడా ఇది అప్లికేబుల్, ఇది అన్వయించబడుతుంది స్పష్టముగా అని గుర్తించాలి. నో డౌట్, ఖచ్చితంగా దైవజనుడు ఇట్టి విషయాల పట్ల ఒక స్పృహ కలిగినటువంటి వాడై ఉండాలి. అట్లాగే ప్రతి విశ్వాసి కూడా ఇట్టి విషయాల పట్ల మెలకువ కలిగినటువంటి వారై ఉండాలి. స్పష్టంగా ఈనాడు మనం గ్రహించాల్సినటువంటి విషయం, నీవు గుర్తింపు పొందాలనంటే ఇట్టి విషయాలు అంటే ఇట్టి గుణలక్షణాలను క్రీస్తులో నీవు కలిగి ఉండవలసిందే. ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవా, అయా దైవజనుడా, అయ్యా నీ ఇక్కడ తిమోతిని నీవు హెచ్చరిస్తున్నటువంటి విషయాల్లో మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు తను అయా వేటిని విసర్జించాలి, వేటి యందు మేము నిలకడగా ఉండాలి, వేటి కొరకు మేము ప్రయాసపడాలి, వెంటాడాలి, వేటి కొరకు మేము పోరాడాలి, వేటి కొరకు విశ్వాసములో అయ్యా నీవు తిరిగి ప్రత్యక్షమగు వరకు నిలవబడాలి. ఇటువన్నీ క్రిస్టల్ క్లియర్గా మా ఎదుట పెట్టబడతా ఉన్నాయి.
అయ్యా, నీవు ప్రత్యక్షమగునప్పుడు నిష్కలంకముగాను, అయ్యా మా విశ్వాసము అనింద్యముగాను నీ ఎదుట అయ్యా మేము నిలోబడుటకు మీ కృపలో భద్రపరుచుకున్నాం. అయ్యా, ఇట్టివి వినడానికి చాలా వినసొంపుగా ఉండవచ్చేమో కానీ అయ్యా వీటి కొరకు మేము పోరాడవలసిన వారం, వీటి కొరకు మేము ప్రయాసపడవలసినటువంటి వారం. అయ్యా, ఇట్టి విషయాల పట్ల స్పృహ కలిగినటువంటి వారం. నీ వాక్యము హెచ్చరిస్తున్నప్పుడు తండ్రి అయ్యా మేము దానికి అతీతులం కాదు. అయ్యా, చెప్తున్నటువంటి నాకు కూడా ఇది గొప్ప హెచ్చరిక అని నీ వాక్యం ద్వారా తెలియజేస్తాము. ఇట్టి విషయాల పట్ల స్పృహ కలిగినటువంటి వారమై అయా ఈ విశ్వాసములో తిరిగి నీవు ప్రత్యక్షమగు వరకు అయా నీ ఎదుట నిష్కలంకముగా అనింద్యముగా నిలవబడుటకు అయా దీనదాసు అట్లాగే ప్రతి విశ్వాసి వింటున్నటువంటి ప్రతి బిడ్డకు కూడా అట్టి కృపను మీరు అనుగ్రహించమని ఏసునామంలో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.